కలియుగ పురుషుడు కత్తి చేత పట్టాడు. ఇప్పుడు పెళ్లి కొడుకు అయితే లేకుంటే ఒక రాజు అయితే కత్తి చేత పట్టాడు, సింహాసనం మీద కూర్చుంటాడు. కానీ కలిపురుషుడు ఏం చేశాడంటే అనాకారమైన వికారమైన రూపంతో ఆయన ఎడమ చేత లింగము, కుడి చేత నాలుకను పట్టుకొని పుట్టినందుకే ఆయన ఏం చేశాడు, కృష్ణ పరమాత్ముడు యాదవ వంశంలో జన్మించి ఆయన భగవద్గీతను రాశాడు. ఎందుకంటే ముందు స్వామి మంచి వాళ్ళు ఎవరు, చెడు వాళ్ళు ఎవరు దీంట్లో ఉంటుంది. ఇది మతం కాదు, కులం కాదు, ఇది వర్గం కాదు, వర్ణం కాదు. ఇది దేనికి అంటే మన కాళ్ళపై మనం నిలబడాలి. ఆ నారాయణుడు యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, సంభవామి యుగే యుగే అన్నట్టు ఈ కృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఇదే బోధించాడు. ఎప్పుడు అధర్మము అధికమగునో, న్యాయం అంతరించిపోవునో అప్పుడే యుగ యుగముల అవతారమును నేను దాలుస్తున్నాను అని చెప్పినాడు. కాబట్టి భగవద్గీతలో అందుకోసం ఎప్పుడు ధర్మం నశించిందో అప్పుడు ఆయన మనకు పుట్టి మనకే బుద్ధి నేర్పుతున్నాడు. అలాంటిది ఇక్కడ నేను స్వామిగా కనిపిస్తా, మనమంతా హిందువులుగా కనిపిస్తారు. ఎవరు హిందువులు, ఎవరు స్వాములు, ఎవరు ఏది చెప్తున్నారు, ఏ మతంలో ఏముందని తెలుసుకోవడానికి ఈ భగవద్గీత ఉపయోగపడుతుంది. అంటే ఈ భగవద్గీత ఏ ఆధారంతో తీసుకున్నానంటే భీష్మ, ద్రోణ, కృపాచారి, అశ్వత్థామ నలుగురు వేద పండితులు. వాళ్ళు మంచి మహాయోధులు. వాళ్ళు ధనుసు చేతపట్టారంటే దేవేంద్రుడు కూడా ఏం చేయలేడు, దేవలోకంలో ఉన్న దేవేంద్రుడు కూడా ఏం చేయలేడు. అటువంటి మహాపరాక్రమ యోధుల మధ్యన దుష్ట చతుష్టయం అనగా దుర్యోధనుడు, శకునుడు, కర్ణుడు, దుశ్శాసనుడు, ఈ దుర్మార్గులు నలుగురు వాళ్ళ కింద చచ్చుకొని ధర్మాన్ని నాశనం చేస్తుంటే ఆ కృష్ణ పరమాత్ముడు జన్మించి వాళ్ళని ఎంత అవలీలగా తీశారో దీంట్లో ఉంటుంది. అందుకోసం ఈనాడు మన భారతీయులమై మన భారతదేశాన్నైనా అన్ని దేశాలల్లో మీకు అన్ని తెలిసి విదేశ మతాలే ఉన్నాయి. మన